ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందు మీరు ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే పూర్తిగా చివరి దాకా కూడా చూడండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి. మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో చివరి దాకా చూడండి. నేను చెప్పేది ప్రతిదీ కూడా చాలా శ్రద్ధగా విని వీడియో మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు కూడా షేర్ చేయండి ప్లీజ్. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం కూడా చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. అలాగే ఈ అన్నదానం కూడా చూడండి ఫ్రెండ్స్. సాయి సందేశం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నీ జీవితంలో అనుకున్నది అసలు జరుగుతుందా లేదా, ఇప్పుడు దాకా జరగలేంది ఇకపైన జరుగుతుందా అని చెప్పి నీకున్న నమ్మకం ఏదైతే ఉందో అది మొత్తం కూడా నువ్వు కోల్పోయావు కదా తల్లి. అసలు అవ్వనే అవ్వదు అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే ఈ నాన్న చెప్పే మాట చాలా శ్రద్ధగా విను తల్లి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన సాయి సందేశం మనకి ఆయన ఏ విధంగా మనకి తెలియజేయబోతున్నారో ఇంకా మనం పూర్తిగా తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి అన్నదానం, ఇది ఒక ఆశ్రమం అండి. మేము ప్రతి గురువారం కూడా అన్న అన్నదానం చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని చూడండి ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళేనండి. వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళే ఫ్రెండ్స్. మనం బతికినంత కాలం కూడా మనం ఎంత సంపాదించాము అనేది కాదండి, మనం ఉన్నంత కాలం కూడా ఎంతమందికి ఆకలి తీర్చామనేది చాలా ముఖ్యమని మన సాయి మనకైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. మనం అనుకుంటూ ఉంటాం కదా కొన్ని పనులు నెరవేరాలి, మనకంటూ కొన్ని కోరికలని ఉంటాయి కదండి. అవి నెరవేరాలంటే ఏం చేయాలి అని చెప్పి మనం చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాగే అనుకున్న పనులు జరగకపోతే అనుకుంటూ ఉంటాం, ఏంటో మన కర్మ ఏంటో, మనం ఎప్పుడు ఏ తెలుసో తెలియక ఏదో పా పొరపాటు చేసి ఉంటాము, ఏ పాపమో చేసి ఉంటామో, దానికి ఫలితం ఇప్పుడు మనం అనుభవిస్తూ ఉన్నాము అని అనుకుంటూ ఉంటాం కదండి. అది మనకి తెలుసో తెలియకో చేస్తూ ఉంటాం కదా. అవి పోవాలి అంటే ఇలాంటి అన్నదానం అయితే మన సాయి చేయమని చెప్తున్నారండి. మనం ఎప్పుడైతే అన్నదానం చేస్తామో దాని ద్వారానే మన పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తున్నారు. మనం తెలుసో తెలియకో చేస్తున్న పొరపాట్లు తప్పులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బాబా తొలగిస్తాను అని చెప్తున్నారండి. ఇంకా అవి తొలగిపోయాయి అంటే కనుక మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని మన సాయి కూడా మనకి తెలియజేస్తున్నారండి.
ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరైనా సరే మీకు తోచినంత వరకు కూడా ఈ అన్నదానానికి సహాయం చేయగలరు. అక్క, మేము లేని వాళ్ళము, మా దగ్గర ఇంతే ఉంది, మేము ఈ అన్నదానానికి ఇంత ఇవ్వాలనుకుంటున్నాం, చెయ్యొచ్చా అని చాలామంది అనుకుంటున్నారు, అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పే మాట ఒకటేనండి, మీరు పంపించే ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా విలువైనదండి. కాబట్టి మీరు మీకు వీలైనంత వరకు కూడా మీరు ఎంత పంపించగలరో అంతవరకు పంపించండి. ఇంత అంత అని ఏమీ లేదండి. అన్నదానానికి మీరు ఇంత చేయాలి అంత చేయాలని అస్సలు ఆలోచించనే ఆలోచించకూడదు. ఎవరికి తగ్గాగా ఎవరి స్థాయి బట్టి వాళ్ళు పెట్టగలరండి. లేదు మీరు ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలి అని చెప్తే కనుక అది చాలా పెద్ద తప్పే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదండి. లేని వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళకున్న పరిస్థితుల వల్ల ఇలాంటి వాళ్ళు చూసి తొందరగా వాళ్ళు జాలి వేసి మేము కూడా ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నాం కదా, మా దగ్గర ఇంతే ఉంది అని అనుకుంటాం. అప్పుడు మనం లేదు మేము ఎంత అమౌంట్ ఎంత ఇవ్వాలి అని చెప్పుంటే వాళ్ళ మనసు ఎంత బాధ కలుగుతుంది. అలాగే వాళ్ళ కోరిక అది కోరికగానే అదే అలా ఉండిపోతుందండి. అన్నదానానికి ఇంత కట్టాలి అని అంటే వాళ్ళు లేని వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు ఫ్రెండ్స్. అందుకని చెప్తున్నానండి, ఎవరైనా సరే ఎవరు ఉన్నంతలోనే అంతవరకు మాత్రమే ఇవ్వగలరు. దీనికి అప్పు చేసి కూడా పెట్టాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. ఆ మాట కూడా మన సాయి చెప్పిందేనండి. అన్నదానం చెయ్యాలి, అది మనకి ఎంత వీలైతే అంతవరకు చెయ్యాలే కానీ దానికోసం అప్పు అనేది ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు అని మన సాయి మనకి చెప్తున్నారండి. దయచేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నారు, రెండు చేతులు జోడించి చెప్తున్నానండి. మీ ఇంట్లోని ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్, పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ లేదా ఇంకా పెద్దల కార్యక్రమం చెప్పి ఉంటుంది కదండి. ఏ విధంగా అయినా సరే మీకు వాళ్ళ పేరు మీద అన్నదానం, ఇలాంటి వాళ్ళకి అన్నదానం చేయాలి, అన్నదాన సేవలో మీరు పాల్గొనాలి అనుకుంటే తప్పకుండా మీ వంతు సహాయం మీరు చేయండి ఫ్రెండ్స్. నేను ఈ అన్నదానం చేయాలనేది నా చివరి కోరికగా నేను దీన్ని భావిస్తున్నానండి. నేను బతికినంత కాలం కూడా ఈ అన్నదానం చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ నా ఒక్కదాని వల్ల అయితే అవ్వదండి. ఎందుకంటే నేను కూడా సాధారణ కుటుంబంలో పెరిగిన దాన్ని, మాది మధ్యతరగతి కుటుంబం అండి. కానీ నా కోరిక మాత్రం పది మందికి ఆకలి తీర్చాలని కోరిక. నేను ఈ నేను ఈ సేవలో పాల్గొనాలి, పది మందికి అన్నదానం చేయాలి అంటే దానికి మీ ఆశీర్వాదం ఉండాలి, అలాగే మీ సపోర్టు ఉండాలి. మీలాంటి అన్నదాతలు మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితేనే అప్పుడు నేను పది మందికి అన్నదానం చేయగలనండి. కాబట్టి దయచేసి నా రెండు చేతులు జోడించి అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఒక్కసారి వీళ్ళ గురించి ఆలోచించండి. ఇంకా ఈరోజు వచ్చి మన సాయి మనకి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇందాక మీరు విన్నారు కదా ఫ్రెండ్స్, అనుకున్న కోరిక అసలు ఇప్పుడు దాకా నెరవేరలేదు కదా, ఇంకా ఇకపైన కూడా అసలు నెరవేరుతుందా లేదా, ఇప్పుడు దాకా నెరవేరలేనిది ఇకపైన ఎందుకు నెరవేరుతుంది, ఎలా నెరవేరుతుంది అనుకునే వాళ్ళకి మన సాయి ఇస్తున్న సందేశం. దానికి నిదర్శనం నేనేనండి, నా జీవితమే ఫ్రెండ్స్. దానికి నిదర్శనం నా జీవితమే. ఎలా అనుకుంటున్నారా? నేను మధ్యతరగతి కుటుంబం అని చెప్పాం కదండి ఇప్పుడు. కానీ ఇంతకు ముందు మేము వారానికి రెండు మూడు రోజులు మాత్రమే భోజనం చేసేవాళ్ళం. మాది చాలా లేని ఫ్యామిలీ అండి. మేము భోజనం చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఎక్కడైనా దేవుడు గుడి దగ్గర భోజనాలు పెడితే, ఇప్పుడు భోజనాలు పెడితే మనం ఎప్పుడు వెళ్దామా అని ఎదురు చూస్తూ ఉండేదాన్నండి. ఆకలి విలువ అంటే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసండి. ఎందుకంటే ఆ బాధ నుంచి నేను పడుతూ అనుభవిస్తూ వచ్చాను కదా ఫ్రెండ్స్. అందుకని ఎదుటి వాళ్ళు ఆకలి విలువ ఎలా ఉంటుందో, వాళ్ళ బాధ ఎలా ఉంటుందో నేను బాగా అర్థం చేసుకోగలండి. అప్పుడు నేను అనుకునేదాన్ని, మా జీవితం ఇంతేనేమో, ఇంకా మా జీవితంలో మంచి రోజులు అనేవి రావేమో అని నేను చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉండేదాన్ని. నేను ఇలా ఆకలితో బాధపడుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఉంటారు కదండి, అంటే పక్కింటి వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరైనా సరే, వాళ్ళు ఇంట్లోనే ఏంటంటే వాళ్ళకి నచ్చినవి వండుకుంటూ ఉంటారు కదండి. ఇంకా పిల్లలకి నచ్చినవి కూడా వాళ్ళ అమ్మ నాన్న చేస్తూ ఉంటారు కదండి. ఇంకా పండగలు ఏదైనా వస్తే వాళ్ళ కొత్త బట్టలు వేసుకోవడం, పిండి వంటలు, ఇంకా అన్నీ అన్నీ ఇంకా వాళ్ళకి ఇష్టమైన అన్నీ కూడా చేస్తూ ఉంటారు కదండి. కానీ మాకు అయితే ఎప్పుడు అలా లేదండి. ఎదుటి వాళ్ళు చూసి మాకు చాలా బాధ అనిపిస్తూ ఉండేది. అయ్యో అందరూ కూడా బాగున్నారే, చక్కగా కడుపు నిండా తింటున్నారే, మాకు లేదే, ఎందుకు మా జీవితమే ఎందుకు ఇలా ఉంది, కనీసం కడుపు నిండా తినడానికి కూడా ఏమీ లేకుండా పోయిందే అని చెప్పి నేను ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉండేదాన్నండి. కానీ నా బాధ మా అమ్మ మా నాన్నకి కూడా నేను తెలియజేసేదాన్ని కాదు. ఎందుకంటే నేను ఆకలితో ఏడుస్తున్నాను, బాధపడుతున్నాను అని తెలిస్తే వాళ్ళెక్కడ బాధపడతారో అని చెప్పి నేను వాళ్ళకి తెలియజేసేదాన్ని కాదు. అప్పుడు మాకు అంత ఇబ్బంది ఎలా వచ్చింది అంటే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మా నాన్నగారు అంటే వాళ్ళు వాళ్ళకు ఉన్న వయసులో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళు కొంచెం ఉందాగా ఉన్నంతలోనే వాళ్ళు బతికిన వాళ్ళు. మా నాన్నకి బయట కష్టపడడం ఎలా ఉంటుందో కూడా తెలియదండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వ్యవసాయంలో అవి ఉండేవి కాబట్టి ఒక పది మందిని, ఇరవై మందిని, ముప్పై మందిని కూలి వాళ్ళని పెట్టి వాళ్ళు పని చేయించుకుంటూ ఉండేవారు. ఇంకా మా నాన్న వాళ్ళకి కష్టం విలువ అంటే ఎలా ఉంటుందో తెలియదు కదండి. ఇంకా ఆ టైంలో ఏంటంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో వాళ్ళ పెదనా వాళ్ళ పెదనాన్న, వాళ్ళ చిన్నన్న వీళ్ళందరూ కూడి వాళ్ళకున్న ఆస్తి మొత్తం తీసుకోవడం, దొంగ సంతకాలతో ఈ విధంగా చేయడంతో ఏంటంటే ఇంకా మా నాన్నగారికి పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు పట్నం రావడం, ఇంకా కష్టపడడం తెలియకపోవడంతో ఇంకా పది మందిలోకి వెళ్తే ఎలా ఉంటుందో ఏంటో, అంటే పది మందిలోకి వెళ్ళి ఏం చేయాలనేది కూడా వాళ్ళకి తెలిసేది కాదండి. ఇంకా మా అమ్మ వస్తే అప్పుడు కూడా అంతేనండి. ఇంకా వాళ్ళకున్న పొలంలో పని చేసుకోవడం తప్ప ఇంకా బయట వాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, బయట పనిలోకి వెళ్ళి ఏ విధంగా చేయాలి అని ఈ విధంగా కూడా మా అమ్మకు కూడా తెలిసేది కాదండి. ఇంకా వాళ్ళిద్దరు కూడా అలా ఉండడంతో ఇంకా బయట పనికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇంకా ఈ విధంగా ఉండేవారు అన్నమాట. ఇంకా ఆ పరిస్థితుల్లో ఏంటంటే ఇంకా తినడానికి ఎక్కడి నుంచి వస్తుందండి, వాళ్ళు ఎక్కడ ఏ పనిలో కూడా వాళ్ళు వెళ్ళకపోవడంతో ఇంకా అంతేకాకుండా వాళ్ళకి ఒక చిన్న చిన్న అనారోగ్యాలు కూడా ఉండేవండి. అనారోగ్యం ఉండడంతో వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళలేకపోయేవారు అన్నమాట. దానివల్ల బాధ అంటే ఎలా ఉంటుందో, ఆకలి విలువ అంటే ఎలా ఉంటుందో నేనైతే ఆ సమయంలో బాగా తెలుసుకున్నానండి. ఇంకా నాకు పెట్టడానికి మా అమ్మ వారానికి ఒక రెండు రోజులు తినేదండి. మిగతాది నాకు పెట్టడానికే ప్రయత్నం చేసేది. అప్పుడే నేను ఆ దేవుడిని అడుగుతూ ఉండేదాన్ని, దేవుడా నాకు ఎందుకు ఇంత కష్టం ఇచ్చావు, నేను ఏ పాపం చేశాను, అందరిలాగా ఎందుకు నా జీవితం ఇలా ఉంది, చక్కగా పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటున్నారు, కడుపు నిండా తింటున్నారు, కానీ నాకు అవకాశం లేదు బా దేవుడా అంటే. అప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కూడా బాబా అంటే చాలా ఇష్టమండి. కాబట్టి నేను ఎక్కువగా బాబాకి చెప్పుకునేదాన్ని. గుడి దగ్గరికి అయితే వెళ్ళేదాన్ని కాదు, కానీ ఇంటి దగ్గరే ఉండి మాట్లాడుతూ ఉండేదాన్ని. అంటే బాబా ఎప్పుడు నా పక్కనే ఉన్నట్టుగా బాబాతోనే నేను ఈ విధంగా మాట్లాడుతూ ఉండేదాన్నండి. ఇంకప్పుడు బాబాని ఎప్పుడు ఒకే ఒక్కటి అడిగేదాన్ని, అదేంటంటే ఇప్పుడు నాకు ఆకలి విలువ అంటే ఎలా ఉందో నాకు ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి నేను ముందు ముందు పది మందికి అన్నదానం చేసే అవకాశం నాకు కలిగించు బాబా. నువ్వు నా జీవితంలో ఏం చేసినా చేయకపోయినా నాకు పర్వాలేదు, కానీ పది మందికి పది మందికి కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం నాకు కలిగించు అని నేను వేడుకునేదాన్ని. ఇంకా అవదు అవదు అని అనుకునే సమయంలో నాకు బంధువుల నుంచి కానీ ఎటువంటి సహాయం కూడా లేదండి. మాకు ఏ విధంగా కూడా సహాయం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నవాళ్ళు అంటే కొంచెం మధ్య తరగతిలో ఉన్నవాళ్ళు, మేమైతే లేని వాళ్ళం కదా. భోజనం చేయడానికి కూడా మా దగ్గర ఏమీ లేదు కాబట్టి మేము వాళ్ళకే చేదైపోయామండి. మా మాతో ఎవరు కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఏ ఫంక్షన్కి కూడా మమ్మల్ని పిలిచేవాళ్ళు కాదు. ఎందుకంటే మా దగ్గర ఏమీ లేదు కాబట్టి మమ్మల్ని పిలిచేవారు కాదు. అసలు మేమంటే వాళ్ళకి లెక్కలో కూడా లేదండి. ఇంకా అటువంటి పరిస్థితులు వాళ్ళ ప్రేమ అభిమానం కూడా నాకు ఉండేది కాదు.
నేను ఎక్కువగా ప్రేమకి ఎక్కువగా కోరుకునేదాన్ని. నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళు ఉండాలి, నన్ను ప్రేమించిన వాళ్ళు ఉండాలి, నన్ను ఆప్యాయతంగా దగ్గర తీసుకునే వాళ్ళు ఉండాలి అని చెప్పి అది కూడా నేను బాబాని వేడుకునేదాన్ని అండి. ఇంకా ఆ దేవుడు నా జీవితం అంతే, ఇంకా ఆ దేవుడు నాకు ఏమీ చేయడు అని అనుకున్నాను. ఇంకా నా జీవితం ఇక్కడితోనే అయిపోయింది, అసలు నేను బతికిన వేస్ట్ అని అనుకునే సమయంలోనే ఆ దేవుడు నాకు నా భర్తనైతే ఇచ్చాడండి. నా భర్త ద్వారా నేను ఏదైతే కోల్పోయానో ఆత్మ అభిమానం, ప్రేమల్ని ఇవన్నీ కూడా ఆయన ద్వారాగా నాకు అందజేశారండి. ఇంకా నేను ఆకలితో ఉన్న సమయంలో బాధ ఎలా ఉంటుందో తెలుసు కదండి. అలాగే ఇప్పుడు నాకు పది మందికి అన్నదానం చేసే అవకాశం నాకు కలిగించారండి. అత్తగారింటికి వెళ్తే ముఖ్యంగా కోరుకునేది భర్త నుంచి ప్రేమండి. అలా ఉంటే ఆ ఆడపిల్ల ఎంతో అదృష్టవంతురాలు అని అంటారు. అలా అయితే మరి నేను ఎంత అదృష్టవంతురాలో చెప్పండి. ఎందుకంటే చిన్నప్పుడు నేను కోల్పోయిన ప్రేమ అభిమానులు అన్నీ కూడా నాకు మా ఆయనలోనే నాకు దొరుకుతున్నాయండి. అమ్మలో ఉండాల్సిన ప్రేమ, నాన్నలో ఉండాల్సిన ధైర్యం, తోబుట్టువులో ఉండాల్సిన కొండంత ఆప్యాయత, ఇంకా ప బంధువుల్లో ఉండాల్సిన ప్రేమలు, ఇవన్నీ కూడా నాకు నా భర్త ద్వారా ఆ దేవుడు నాకు అందజేశారండి. ఒక ఆడపిల్లకి కావాలి ఇంతకు మించి కావాల్సింది ఏముంటుందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇలా అన్నదానం చేస్తున్నాము అంటే ఎవరు కూడా సాధారణంగా ఒప్పుకోరండి. కానీ నాకు మా వారు నాకు తోడుగా ఉండి, నీ వెంట నేను ఉన్నాను, నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యు, నీకు నేను తోడుగా ఉంటాను అని ఈ విధంగా ఒక్క మాట చెప్తే మనకి కొండంత ధైర్యంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంతకు మించి ఒక ఆడపిల్లకి కావాల్సింది ఏముంటుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. నా జీవిత కథ విన్నారు కదండి, మీకు ఏ విధంగా అనిపించింది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మన సాయి మనకి ఈరోజు అందించిన ఈ సందేశం ఏంటో విన్నారు కదండి. దీనికి నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, ఏంటంటే మన జీవితంలో ఎన్ని ఇబ్బందులు పడినా సరే మనం అనుకున్న కోరిక ఇంకా నెరవేరదు నెరవేరదు అని ఎప్పుడు కూడా అనుకోకూడదని మన సాయి మనకి ఈరోజు తెలియచేశారండి. దానికి నిదర్శనం నేనే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు